Hi friend, welcome to local boy linga. మీకు వచ్చేసి ఈరోజు చూపించేది మన బుజ్జి వీడియో. అంటే మామూలుగా మన ట్రక్ లాక్స్ మూడో బండి మీకు తెలిసిందే కదా. ఆ బండి పైన క్యాబిన్ మొత్తం ప్లైవుడ్తో కంప్లీట్గా వర్క్ అయితే అయిపోయింది. దానికి మీకు స్పెషల్గా చూపించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు బుజ్జి బండికి వచ్చేసి ఈరోజు మొత్తం ప్లైవుడ్ అనేది మాత్రం వేయడం జరిగింది. క్యాబిన్కి పైన మొత్తం కవర్ గిట్ట వేసేసారు. అంతా సేమ్ రాముడు భీముడు బండి టైప్తోనే అన్న అయితే చేపిస్తుండు. కాకపోతే దీని మీదనంట మన ట్రక్ అనే పేరు మాత్రం ఉండదు. ఎందుకంటే ఇది మాత్రం ఒకటే రూట్లో నడుపుదాం అన్నట్టుగానైతే చేపించడం అయితే జరిగింది. ఒకటే రూట్ కాబట్టి దీని మీద పెద్ద వీడియో ఉండదంట. మొత్తం మన దేవుళ్ళకు పూజలు చేసుకున్న దానికి క్యాబిన్లో మొత్తం ఉంటుందంట. ఇది ఎలా అంటే ఆ క్యాబిన్లో వచ్చేసి అది వీడియో చేసే బండ్లు కాబట్టి లాంగ్ పోతూ ఉంటాయి కాబట్టి వాటిలో వచ్చేసి మొత్తం డెకరేట్ అనేది ఉండదు. ఇది మామూలు లారీ మామూలుగా ట్రక్ ఎలా ఉంటుందో ఆ ట్రక్ టైప్తోనే అన్న దీంట్లో మాత్రం మొత్తం వస్తుంది. ఎలా అంటే మనకు కావాల్సిన రీతిలో పూజలకు వాటికి అన్నింటికీ ఉండేటట్టుగా దీంట్లో వీడియోలు ఉండవు కాబట్టి ఇలా చేపించడం అయితే జరిగిందంట. బాడీ వర్క్ కూడా మొత్తం కంప్లీట్గా అయితే అయిపోయింది. మామూలుగా కింద మాత్రమే స్టీల్ వేయడం అనేది ఒకటి రేకులు వేయడం మాత్రం ఉన్నది. చూడండి మొత్తం క్యాబిన్ బాడీ వర్క్ మొత్తం 100కి 100% అయితే వర్క్ అయితే కంప్లీట్ అవ్వబోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా మన ట్రక్ ల్యాక్స్ అయితే ఈ అన్న అయితే దీని మీద మొత్తం ఎక్కేసి యాదన్న ఇద్దరు ఎక్స్ప్లెనేషన్ కూడా చేయడం జరిగింది. మనకు కూడా వీడియో కూడా వచ్చేసింది ఆల్మోస్ట్, అక్కడనే ఉన్నాం మనము. అయితే ఇప్పుడు నేను కూడా దీంట్లో వచ్చేసి లోపలికి ఎక్కాను, చూసే మొత్తం బాడీ మొత్తం చూపించడం అనేది జరిగింది. ఇది మన ట్రక్ బండి అయితే కంప్లీట్గా అయిపోయింది. కానీ ఇది పాపం బుజ్జి బండికి అన్లక్ అనుకుంటా, దాని మీద అన్న పేర్లు ఉండదు, లోగో కూడా ఉండదు కాబట్టి ఇగో క్యాబిన్ కవర్ కూడా మొత్తం వేయడం అనేది జరుగుతుంది. మొత్తం అయితే వర్క్ అయితే ఇలా ఉంది. బండి మొత్తం కాస్ట్యూమ్స్ గిట్టా వేయడం అంటే ఎక్కువ ఏదో పెయింట్ జస్ట్ పెయింట్ చేసి అంత పేర్లు కూడా ఉండదు కాబట్టి ఇగో బండి అయితే రెడీ అయినట్టే మ్యాక్సిమం. కాకపోతే ఒక 2-3 డేస్ ఎక్స్ట్రా పడుతుందంట దానికంటే. ఎందుకంటే దీంట్లో పూజ చేయడానికి క్యాబిన్ ఏంటంటే అది పంజాబీ స్టైల్లో కానీ ఇది కాదు, ఇది మామూలుగా మన లారీ లెక్కనే చేస్తూ ఉన్నారు. ఇక చూడండి పైన రేకులు కూడా ఎక్కించడం అనేది జరిగింది. ఇంకో 10 డేస్లో అయితే మన ముందు బుజ్జి అయితే తిరుగుతుంది. బుజ్జి, రాముడు, భీముడు మూడు ఒకటేసారి ట్రయల్ కూడా వేస్తానన్నట్టుగా అయితే మహేష్ అన్న చెప్పడం అయితే జరిగింది. ఈ రేపటి వీడియోలో అయితే మహేష్ అన్న పక్క వస్తారు మనకు. నా ఛానల్.